Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నాళ్లయినా నీకై వేచుంటా ఎపిసోడ్ 76. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. 3 రోజుల నుంచి నీ మనవరాలికి గుర్రం అయ్యి అయ్యి నా నడుము విరిగిపోయిందంటే నమ్ము అంటాడు నడుము పట్టుకొని జగ్గుదాదా. నిన్ను నువ్వు గుర్రంగా అనుకుంటున్నావా? నేను నిన్ను మాత్రం గాడిద అంటాను అంటూ చైర్లో కూర్చొని, ఎంత దమ్ముంటే నా మనవరాలి మీద సుపారీ తీసుకుంటావు అని కోపంగా అడిగాడు రఘురాం. ఇది మరీ బాగుంది. పాప నీ మనవరాలని నేనేమైనా కలగన్నానా? రోజుకి 100 డీల్స్ వస్తాయి, అందులో ఇదొకటి అనుకున్నా. కానీ ఎప్పుడైతే ప్రముఖ వ్యాపారవేత్త రఘురాం మనవరాలు అని నాకు చెప్పాడో అప్పుడే ఇన్ఫార్మ్ చేశాను కదా అంటూ తన ఎదురుగా కూర్చుంటాడు జగ్గుదాదా కూడా. వాళ్ళ మాటలు విని ఆశ్చర్యపోయిన అగస్త్య, ఏంటి డాడీ ఇదంతా? సన గురించి మీకు ముందే తెలుసా అని అడుగుతాడు షాకింగ్గా. తెలుసు నాన్న అని నవ్వుతాడు రఘురాం. మరి ఇన్ని రోజులు ఎలా సైలెంట్గా ఉన్నారు డాడ్? మేము ఇంత బాధపడుతున్నాం, మీరు అంతా చూస్తూనే ఉన్నారు. అయినా నిజాన్ని ఎలా దాచాలి అనిపించింది? ఆ పిచ్చది ఇష్టం వచ్చినట్లు మాట్లాడుతుంది అంటాడు పాపని భుజానికి హత్తుకొని అగస్త్య. తప్పలేదు నాన్న, ఆ శైలేష్ ఎంత లోతులకు ఉన్నాడో తెలియాలి అనుకున్నాను. నువ్వు దుర్గారావు ద్వారా వాణ్ణి ట్రాప్ చేసిన సంగతి నాకు తెలియదు. అలాగే వాడు ప్లాన్ చేస్తున్నట్టు నీకు తెలియకూడదు అనుకున్నాను. లేకపోతే నేను చెప్పినప్పుడే వాణ్ణి చంపి పడేస్తావు. వాణ్ణి చంపడం పెద్ద విషయం కాదు నీకు. కానీ వాడు చేసిన నేరాలకు చావు ఒక్కటే శిక్ష కాదు కదా, వాడు చాలా అనుభవించాలి. చాలా మంది లైఫ్లతో ఆడుకున్నాడు వాడు. ఇక వాడి తల్లి, డబ్బు ఉంటే ఏదైనా చెయ్యొచ్చు అన్న అహం, స్వార్థం, మూర్ఖత్వం వాళ్ళలో ఇవన్నీ చేయించింది. వాళ్ళిద్దరికీ సరైన శిక్ష పడాలి, వాళ్ళు చాలా అనుభవించాలి. ఆ ఉద్దేశంతోనే నేను నీకు చెప్పలేదు. కానీ పాపని కిడ్నాప్ చేశాకే వాడి అసలు రంగు బయటపడింది అంటూ ప్రాప్తికి శైలేష్ ఫోన్ చేయడం, మాట్లాడడం అంతా రికార్డింగ్ వినిపిస్తాడు. అది విని రక్తం ఉడికిపోతుంది అగస్త్యకి. రికార్డు ముందే విని ఉంటే వాణ్ణి చంపేసేవాణ్ణి అంటాడు కోపంగా అగస్త్య. అందుకే చెప్పలేదు అంటాడు రఘురాం.
అది కాదు డాడ్, ప్రాప్తి కూడా నాకు ఏమీ చెప్పలేదు చూడు అంటూ అరుస్తాడు అగస్త్య కోపంగా. ఎలా చెప్తుంది? పాప ప్రాణానికి ప్రమాదం. అలా అని తను చప్పు చెయ్యదు. ఎటైనా వెళ్ళిపోయి ఏదైనా అఘాయిత్యం చేసుకునేది. అందుకే ఇంట్లోంచి వెళ్ళిపోతానని బెదిరించి నీ మనసు విరిగేలా మాట్లాడింది కూడా అంటాడు రఘురాం. తండ్రి మాటలతో ఆలోచనలో పడ్డ అగస్త్య అందుకే ఇలా ప్రవర్తించిందా అనుకుంటాడు. డాడ్, మీరు ఎదుటివారిని ఇంత బాగా ఎలా అర్థం చేసుకుంటారు? Really great dad, I love you so much అన్నాడు తండ్రిని హగ్ చేసుకుంటూ అగస్త్య. తప్పదు నాన్న, మనం అందరి గురించి ఆలోచించినప్పుడే మనము ఫ్యామిలీ మ్యాన్ అవుతాం. ఇంట్లో ఎవరిని గెలవందే బయట వెళ్ళి ఎలా గెలుస్తాం? ఆ గెలుపుతో సంతోషం ఎక్కడిది? మన గెలుపు చూసి మన ఇంట్లో చప్పట్లు కొడితేనే ఆ గెలుపుకి విలువ. ఇంట్లో వాళ్ళు తిట్టుకుంటూ బయట గెలిచినా అది అర్థం లేని గెలుపు నా దృష్టిలో. ఎనీవేస్, పాపని తీసుకుని వెళ్దాం. ప్రాప్తిని ఇంకా బాధ పెట్టకూడదు. ఇలాంటి టైంలో తను చాలా సంతోషంగా ఉండాలి అని సనని చేతిలోకి తీసుకుంటాడు Raghuram. Really you're great dad, you're my hero అంటాడు నవ్వుతూ అగస్త్య. అవును, మీ నాన్న హీరో, నేను విలన్ అంటాడు పక్క నుంచి జగ్గు దాదా. నీ సంగతి తర్వాత చూసుకుంటాన్రా, కాస్త ఆ శైలేష్ వాడి తల్లి సంగతి చూసి నా కొడుకు సెటిల్ అయ్యాక అంటాడు రఘురాం జగ్గు దాదాతో. మీకు ముందే పరిచయం ఉందా అడుగుతాడు ఆశ్చర్యంగా అగస్త్య. అఫ్ కోర్స్ నానా, ఈ ఎదవ నా క్లాస్మేట్ అని చెప్పుకోవడానికి కూడా నాకు సిగ్గుగా ఉంది. ఏం చేయాలి, చిన్నప్పటి నుంచి అన్ని ఎదవ పనులే. అప్పటికి చదివించడానికి చాలా ట్రై చేశాను, కానీ ఎక్కడా మేనమామ పోలికలు వచ్చి పాడయ్యాయి. వాడొక వీధి రౌడీ, వీడొక స్టేట్ రౌడీలా తయారయ్యాడు. పాపం వీడి తల్లిదండ్రులు వ్యవసాయదారులు, చాలా మంచివాళ్ళు. వాళ్ళకి చెడి పుట్టాడు వీడు అన్నాడు రఘురాం. రేయ్, నువ్వు ఎంత ఫ్రెండ్ అయితే మాత్రం నీ కొడుకు ముందు నా ఇజ్జత్ తీస్తావా? నేను నీకు బాబాయినవుతాన్రా, చిన్నప్పుడు మీ ఇంటికి వచ్చేవాడిని, ఆ మధ్య బాగా బిజీగా ఉండి అన్నాడు అగస్త్యతో జగ్గు దాదా. ఏడ్చావులే బాబాయ్ అంట, దొంగ బాబాయ్. నీ ఆటోబయోగ్రఫీ ఎవరికి కావాలి, ఇంకా నీకు ఇజ్జత్ కూడా అంటాడు వెటకారం చేస్తూ రఘురాం. మీ డాడీకి చదువుకున్నానని పొగరురా, ఈ చదువు లేకపోతేనేం బతకలేమా, నేను కష్టపడడం లేదా అని తెగ ఓవర్ యాక్షన్ చేస్తాడు జగ్గు దాదా. మీరేం చేస్తారో నాకు తెలీదు బాబాయ్, కానీ ఈ రోజు తర్వాత మీరే నాకు బాబాయ్. నా కూతుర్ని ప్రాణాలతో నాకు అప్పగించారు, దానికి నేను ఎప్పటికీ మీకు రుణపడి ఉంటాను. మీరు గనక డాడీకి చెప్పకపోయి ఉంటే నా పాప ఇప్పుడు ఎలాంటి పరిస్థితుల్లో ఉండేదో తలుచుకుంటేనే భయం వేస్తుంది. మీరు కాపాడింది ఈ ఒక్క ప్రాణాన్ని కాదు, నా భార్యని, నా లైఫ్ని కూడా. తప్పకుండా ఒక్కసారి మన ఇంటికి వచ్చి వెళ్ళండి అంటాడు చాలా ప్రేమగా అగస్త్య. దానికి సంతోషపడతాడు జగ్గు దాదా. You know పప్పా, ఈ హార్స్ తాత నాకు బాగా నచ్చాడు. మన ఇంటికి తీసుకెళ్లి నానికి మామీకి చూపిద్దాం నా హార్స్ తాతాని అంటుంది సనా. దానికి రఘురాం గట్టిగా నవ్వేస్తాడు. నవ్వురా నవ్వు, వాడు బాబాయ్ అన్నాక అది కూడా నాకు మనవరాలే అంటాడు జగ్గుదాదా హ్యాపీగా. ఇంకాసేపు మాట్లాడుకొని సనాని తీసుకొని బయలుదేరతారు రఘురాం అగస్త్య. రిసెప్షన్ తర్వాత అదే రోజు నైట్కి ఫ్లైట్ బుక్ చేయడంతో హనీమూన్ కి స్విట్జర్లాండ్ వెళ్ళిన ప్రవీణ్, టీనా అది కంప్లీట్ చేసుకుని వారం రోజుల తర్వాత తిరిగి వచ్చారు. రాగానే పాప కిడ్నాప్ అయిన విషయం తెలిసి టీనాని తీసుకొని వాలిపోతాడు ప్రాప్తి దగ్గరికి. ప్రవీణ్ని చూడగానే ప్రాప్తి చాలా ఏడుస్తుంది. ఇది శైలేష్ పని అని చెప్తుంది. కానీ అక్క, శైలేష్ అతని తల్లి రాజమణి ప్రస్తుతం జైల్లో ఉన్నారు కదా అంటూ జరిగిందంతా చెప్తూ టీవీ ఆన్ చేసి ఫోన్లో అన్ని చూపిస్తాడు ప్రవీణ్. అదంతా తెలిసి షాక్ అయిపోతుంది ప్రాప్తి. ఇది ఎప్పుడు జరిగింది అని అడుగుతుంది. పాప కనపడక మా ఏడుపులో మేము ఉన్నాం, టీవీ కూడా అసలు చూడలేదు, అసలు ఇదంతా ఏంటి, ఇన్ని తప్పుడు పనులు చేస్తాడా ఎదవా, ఆ తల్లి కరెక్ట్ లేదక్కడ అని తిడుతుంది విజయ కూడా. నాకు తెలీదు, 3-4 డేస్ ముందు ఇది సోషల్ మీడియాలో వస్తే నిజమా కాదా అని చెక్ చేశాను. అప్పటికి మీకు కాల్ చేస్తున్నాం కానీ ఎవరూ లిఫ్ట్ చేయట్లేదు. కానీ పాప విషయం ఇక్కడికి వచ్చాక తెలిసింది అంటాడు ప్రవీణ్. మరి వీడు జైల్లో ఉంటే నా పాప ఎక్కడా, ఏం చేసి ఉంటాడు వాడు? అందుకే శైలేష్ పైన కంప్లైంట్ ఇవ్వమన్నాను, కానీ ఎవరు నా మాట పట్టించుకోలేదు. ఇప్పుడు అడిగినా వాడు చెప్పడు, ఎందుకంటే వాడు లాకప్ లో ఉన్నాడు. ఇప్పుడు ఫుల్ గా వాడికి సెక్యూరిటీ కల్పిస్తుంది డిపార్ట్మెంట్. మనం ఏదైనా చెప్పినా వాడిపైన మరొక కంప్లైంట్ రాసుకుంటుంది. కానీ నా పాపని ఎక్కడి నుంచి తెస్తారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఏడవకమ్మా, ఎలాగైనా అగస్త్య బాబు తీసుకొస్తాడు సనా పాపని. మీరు పొద్దున్నుంచి ఏమీ సరిగ్గా తినలేదు, ఈ జ్యూస్ తాగండమ్మా అంటుంది కవితమ్మ. ఇంత వద్దని మొత్తుకుంటున్నా తిండి నిద్ర అయితే తప్పట్లేదు కదా కవితమ్మ. నా పాప ఎక్కడుంది, ఎలా ఉందో తెలిస్తే కానీ నేను ప్రశాంతంగా బ్రతకలేను అంటూ ఏడుస్తుంది. అప్పుడే వచ్చిన మొనిషా, నిఖిల్ పాప టాపిక్ మార్చి తన మైండ్ డైవర్ట్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. కానీ ఎంత చెప్పినా ఎవరు చెప్పినా ప్రాప్తి ఏడుస్తూనే కూర్చుంది. విజయ తినమని బలవంతం చేస్తే వద్దంటుంది. అట్లీస్ట్ పాలైనా తాగు అని ప్రవీణ్ బలవంతంగా తాగించకపోతే గ్లాస్ నెట్టేస్తుంది ఏడుస్తూ. ఏంటమ్మా ఇది, మీరు అసలే ఉత్తమంచి కూడా కాదు అంటుంది కవితమ్మ.
ఆ మాట విన్న ప్రాప్తి ఏంటి అని అనుమానంగా అడుగుతుంది కవితమ్మని. అవును ప్రాప్తి, నువ్వు ఇప్పుడు తల్లివి కాబోతున్నావు. నిన్న నువ్వు పడిపోయినప్పుడు డాక్టర్ని పిలిపిస్తే తను టెస్ట్ చేసి చెప్పింది నువ్వు ప్రెగ్నెంట్ అని. ఎంత సంతోషం వేసిందో తెలుసా? కానీ నువ్వు చాలా వీక్గా ఉన్నావంట. నా మాట విని ఈ జ్యూస్ తాగు అంటుంది విజయ. దాంతో షాక్ అయిన ప్రాప్తి జ్యూస్ తీసి కింద పడేసి వెంటనే పైకి లేచి, మీరెవరూ నా పాపని తీసుకురాలేరు. ఇక తనను మర్చిపోయి ఈ బిడ్డను చూసుకొని బతుకుతాను అనుకుంటున్నారేమో. ఇది జరగని పని. నా కష్టంలో నేను చనిపోవాలి అనుకున్నప్పుడు దాన్ని కోసం నేను బ్రతికాను. అదే నాకు ధైర్యాన్ని ఇచ్చింది. అలాంటి నా సనా నా లేకపోతే నేను బ్రతుకుతాను అనుకుంటున్నారా? నాకు సనా కావాలి. సనా వస్తేనే నాకు ఈ బిడ్డ, లేకపోతే నాకు ఎవరూ వద్దు, అగస్త్య కూడా వద్దు నాకు అంటూ కోపంగా బయటికి నడిచి మరొక రూమ్ లోకి వెళ్లి డోర్ లాక్ చేసుకుంటుంది ప్రాప్తి. అందరూ డోర్ ఓపెన్ చేయమని అరుస్తూ ఉంటారు ఎవరికి వారు. ఆ సౌండ్ విని అవుట్ హౌస్ లో ఉన్న జాన్, లైలా, జూలియా కూడా వస్తారు. అప్పుడే ఇంటి ముందు కార్ ఆగుతుంది. అశ్విన్ ఆ కార్ నుంచి దిగి కంగారుగా లోపలికి పరిగెత్తుకుంటూ వస్తాడు. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.